పచ్చెనపప్పు తోటకూర కాళ్ళ ఇగురు ఎలా వేస్తారంటే చూపిస్తాను. క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ ప్రతిదీ కూడా. ఎక్కువ ఉడికితే పేస్ట్ లాగా అయిపోతుందమ్మా. ఆ బద్దలు బద్దలుగా ఉండాలి కాబట్టి ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఆనియన్ కటింగ్ అయిపోయింది. ఇది ఇందాక కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. అలాగే కారం, తోటకూర, పచ్చెనపప్పు అదిరింది. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. ఈరోజు సూపర్ Recipe అందరికీ తెలిసిందే, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చూపిస్తాననేది ముఖ్యం. మామూలుగా మనం తోటకూర తెస్తాం కదమ్మా, తోటకూరకి మనకి అటు ఆంధ్ర సైడ్ వెళ్తే లావు కాళ్ళు దొరుకుతాయి. ఈ తెలంగాణలో కూడా మనకి విలేజ్ సైడ్ వెళ్ళామంటే లావు లావు కాళ్ళు వస్తాయి. మనకు ఆ లావు కాళ్ళు ఈ హైదరాబాద్కి రావు. మ్యాక్సిమం ఉన్న దాంట్లోనే కాడలు తీసుకున్నాను. పచ్చెనపప్పు మన తోటకూర కాడలు ఇగురు ఎలా ఉంటుంది, ఎలా చేస్తారనేది చూపిస్తాను. దానికి కావాల్సిన థింగ్స్ ఏంటంటేనమ్మా, ఇదిగో ఆనియన్, మిర్చి, తాలింపుకి కరివేపాకు, వెల్లుల్లిపాయ తాలింపు వేయాలి. అలాగే పచ్చెనగపప్పు తీసుకున్నాను కొంచెం క్వాంటిటీ. ఇదిగోనమ్మా కాడలు, ఇందాక చెప్పాను కదా తోటకూర కాడలు ఇవన్నమాట. అంటే మనకి ఈ మాత్రమే దొరికినాయి, ఎందుకంటే లావు రాలేదు. అలాగే తాలింపు దినుసులు డబ్బా, తాలింపుకి కరివేపాకు, వెల్లుల్లిపాయ తాలింపు దినుసులు కావాలి కాబట్టి అది. పచ్చెనపప్పు తోటకూర కాళ్ళ ఇగురు ఎలా వేస్తారంటే చూపిస్తాను రండి. ఓకేనమ్మా, ఫస్ట్ పచ్చెనపప్పు వచ్చేసి ఒక 2 విజిల్స్ రావాలి. కడిగి పెట్టుకుందాం నీట్గా. చూడండి, క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ ప్రతిదీ కూడా, ఎప్పుడూ చెప్తుంటాను కాబట్టి. డస్ట్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఒక 2 సార్లు కడుక్కుంటే చాలు పప్పు అమ్మ. ఓకేనమ్మా, మంచినీళ్ళు పట్టుకోండి, కొంచెం ఎక్కువ అక్కర్లా, నాకు తెలిసి ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది, వాటికి చాలు. స్టవ్ వెలిగించుకుందాం. కుక్కర్ కూడా కడిగింది, మూత కడిగి వేసుకుందాం. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోండి, సరిపోతుంది. ఎక్కువ ఉడకకూడదు పచ్చెనగపప్పు, ఎక్కువ ఉడికితే పేస్ట్ లాగా అయిపోతుందమ్మా. ఆ బద్దలు బద్దలుగా ఉండాలి కాబట్టి ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది. మామూలుగా కూడా ఉడకబెట్టుకోవచ్చు, కొంచెం టైం తీసుకుంటుందని నేను విజిల్ పెట్టాను, కుక్కర్ పెట్టాను. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుదాం.
ఆల్రెడీ ఒక విజిల్ వచ్చిందమ్మా, ఇంకొక విజిల్ వచ్చిందంటే సరిపోతుంది. ఇంకో నాకు తెలిసి ఇంకొక విజిల్ కూడా వచ్చేస్తుంది ఇప్పుడు. ఏ సెకండ్ విజిల్ సరిపోయింది, ఆపేద్దాం. 2 విజిల్స్ చాలమ్మా, ఎందుకంటే ఎక్కువ ఉడకకూడదు మళ్ళీ, ఎందుకంటే మన పచ్చెనపప్పు తోటకూర కాడలతో పాటు అది కూడా మళ్ళీ ఎగురుతుంది కాసేపు, అందువల్ల అంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా బద్దలు బద్దలుగా ఉండాలి, చాలా బాగుంటుంది తోటకూర కాళ్ళును పచ్చెనపప్పు ఇగురు అదిరిపోద్ది. లైట్గా లాస్ట్లో గరం మసాలా చల్లుకుంటాం, అసలు అద్భుతం. చల్లుకోకపోయినా బాగుంటుంది, చల్లుకుంటే ఇంకా బాగుంటుంది. ఇందాక తీసాం కదా, వాటిని కడుక్కుందాం అమ్మా. కాసేపు అలా నానబెట్టేద్దాం, ఏముండదు. ఏదన్నా చిన్న చిన్న డస్ట్ ఉన్నా కూడా ఆ వాటర్లో అలా కాసేపు నానబెట్టడం వల్ల వెళ్ళిపోతుంది. ఓకే, ఎనీవే ఇప్పుడు తను వస్తుంది, తను వచ్చి ఆనియన్ మిర్చి కట్ చేస్తుంది. కట్ చేయగానే కర్రీకి వెళ్ళిపోదాం. ఎట్లా ప్రిపేర్ చేయాలి అనేది ఆల్రెడీ పప్పు కూడా ఉడికిచ్చేసాను, అయిపోయింది. ఆనియన్ కటింగ్కి వచ్చేద్దాం. ఇక ఆనియన్ మిర్చి ఇందాక క్లీన్ చేసేసుకున్నాం కదా. తను ఏదో లోపల వర్క్లో ఉంది, బెడ్రూమ్లో అది క్లీనింగ్ ఏదో డ్రెస్ అంతా సర్దుతుంది. అందువల్ల కటింగ్ కూడా నేనే చేస్తున్నాను. తనకి నేను నేర్పించి నేను స్లో అయిపోయా, తన స్పీడ్ అయిపోయింది కటింగ్లో. ఆనియన్ కటింగ్ అయిపోయింది, ఇంకా మిర్చి కటింగ్. ఆనియన్ మిర్చి కటింగ్ ఓవో. వెల్లుల్లిపాయలు కూడా చిత్త కొట్టుకుందాం. లైట్గా తాలింపుకి చిత్త కొట్టాలమ్మా, తెలుసు కదా అందరికీ. లైట్గా చిత్త కొట్టుకుంటే చాలరా, ఎక్కువ మరీ అక్కర్లా, లైట్గా. ఇక మనం బౌల్ తీసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకుని కాసేపు అది డ్రై అయిన తర్వాత ఆయిల్ పోసుకోవటం యాజ్ యూజువల్. తోటకూర పచ్చెనపప్పు ఇగురు ఎలాగనేది ఒక్కసారి అబ్జర్వ్ చేయండి అమ్మా జాగ్రత్తగా. గరం మసాలా ఉంటే లాస్ట్లో కొంచెం చల్లుకోండి, చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఓకే, ఆయిల్ పోసుకుందాం. డ్రై అయిపోయిందమ్మా.
ఆవాలు ఫస్ట్ ఆవాలు వేసుకోండి. ఆవాలు వేగాలి కొంచెం. ఆవాలు ఉండటానికి చిన్నగా ఉంటాయి కానీ హార్డ్ అమ్మ, యాక్చువల్గా అరగవయ్యి. మనం కానీ కొంచెం ఎక్కువసేపు వేయించి కొంచెం జాగ్రత్తగా వేయించగలిగితే మాత్రం అరిగిపోతాయి, డైజెస్ట్ అవుతాయి. మనకి తెలిసిన వాటిలో కొన్ని ఆవాలు, టమాటా తొక్కలు లాంటివి కొన్ని కొన్ని డైజెస్ట్ కావంటారు. ఓకే, పప్పులు వేసుకుందాం. వేగిపోయినాయమ్మా. గుళ్ళు వేసాను, వెల్లుల్లిపాయలు వేసేసాను, అలాగే జీలకర్ర, కరివేపాకు, మిర్చి, ఆనియన్. మిర్చి ఆనియన్ వేగుతుంది కాబట్టి ఇక డబ్బాతో పని అయిపోయింది, పప్పుల డబ్బాతో. అలాగే కొంచెం పసుపు వేద్దామమ్మా. పసుపు డబ్బా ఎప్పుడు సపరేట్గా పెట్టమని చెప్పాను, గుర్తుంచుకోండి. ఉప్పు కారాల దగ్గర అసలు పసుపు అట్ట పెట్టకండి. పసుపు అనేది మంగళకరమైనది అంటారు కాబట్టి ఉప్పు కారాలకి కొంచెం దూరంగా ఉంచాలి. ఉప్పు కారాలకి రాకే ఇక్కడ ఉంది కాబట్టి ఉప్పు కారాలకు దూరంగా ఉంచుకోండి. మెంతిపిండి కొంచెం, పసుపు తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఇవి ఎగుతున్నాయి కదమ్మా, ఎగుతున్నాయి చక్కగా అన్ని పొడులు కలిపేసుకున్నాం దీంట్లో. నాకు తెలిసి సగం అయితే బాయిల్ అయిపోయింది ఆనియన్ మిర్చి. ఇక ఇది వేసేసుకుందాం రా. ఇది ఇందాక కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా. కానీ మన తోటకూర కాడలు ఒలిసి దానికి వచ్చే పీస్ తీసుకుంటూ కొంచెం టైం అయితే తీసుకుంటుందిరా, కొంచెం టైం అయితే మాత్రం పడుతుంది. ఇంట్లో చక్కగా ఉన్నవాళ్ళు, అర్జెంట్ లేని వాళ్ళు అయితే మాత్రం చక్కగా ఇలాంటి కూరలు వెరైటీస్ అన్నీ వండుకుని తినచ్చు. ఇంట్లోనే త్వరగా త్వరగా అయిపోయే కర్రీస్ చాలా ఉన్నాయి, నేను చేసి చూపిస్తున్నాను అప్పుడప్పుడు. ఎస్, కాసేపు మూత పెట్టేద్దాం.
ఎప్పటికప్పుడు కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుంటే తర్వాత పెద్ద పని ఉండదు, అసలు ముందు చిరాగ్గా ఉండదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ పెట్టేసుకోండి నీట్గా. ఇలాగా కిచెన్ మనకి ఎప్పటికప్పుడు చాలా నీట్గా అనిపిస్తుంది మనకే. యా, మగ్గుతుంది చక్కగా, చూసారు కదా, నీరు వస్తుంది లైట్గా. సిమ్లో పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఎప్పుడు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కాడలు ఉన్నాయి కదా, తోటకూర కాడలు చక్కగా మగ్గాలి, మెత్తగా అవ్వాలి. అది అవుతుందనంగా ఉప్పు కారం వేసుకోవటం, తర్వాత పచ్చెనగపప్పు ఉడకబెట్టాం కదా ఇందాకడ బద్దల బద్దల కింద, అది కలుపుకోవటం, చక్కగా అది డ్రై అయిన తర్వాత గరం మసాలా కలుపుకోవటం, వన్ బై వన్ స్టెప్ అది గుర్తుంచుకోండి. చాలా చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది టేస్టు. నేను చాలాసార్లు చెప్పాను, అన్నీ ఒకసారి కలిపేసేస్తుంటారు చాలామంది. బాగుంటుంది కానీ కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుందిరా. మనకి బాగా మంచి ఫ్లేవర్ రావాలి, మంచి టేస్ట్ రావాలంటే మాత్రం నేను చెప్పిన ఆర్డర్ అయితే మాత్రం కరెక్ట్, నాకు తెలిసిన ప్రాసెస్ అయితే. ఓకేనమ్మా, ఎలాగైతే మగ్గుతుంది అలా మగ్గనిద్దాం కాసేపు. ఓకేనండి, అది మగ్గుతుంది కదా, ఇలా పచ్చెనగపప్పు కూడా ఓపెన్ చేసేద్దాం. బద్దల బద్దల కింద చక్కగా ఉడికినట్టు, అది నీట్గా ఉడికింది. ఓకే, ఎనీవే దీంట్లో ఉప్పు కారం వేసేసుకుందాం. ఇక ఇది కూడా మగ్గిపోయింది చూడండి. అది కూడా లైట్గా కల్లుప్పు వేసుకున్నామా, తప్పే లేదు. అలాగే కారం, స్పైసీ మనకి ఎంత కావాలో అంత వేసుకోండి, తప్పులేదు. ఎక్కువ కారం అయితే వేయకండి, వెజిటేరియన్ కాబట్టి. నాన్ వెజ్కి అయితే మన ఇష్టం. ఉప్పు కారం వేసిన తర్వాత చక్కగా ఒకసారి తిప్పుకుందాం. కొంచెం సేపు అలాగా ఉంచుదాం, ఒక 2 మినిట్స్. చెప్పాను కదా మీకు, ఉప్పు కారం వేసాక ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలిరా. ఎనీ కర్రీ వెజిటేరియన్ కాదు నాన్ వెజిటేరియన్ కాదు, ఏదైనా సరే వండేటప్పుడు కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగండి. ఆయిల్లో ఆ కారం కూడా కొంచెం ఫ్రై అవ్వాలి, బాగుంటుంది. ఓకేనమ్మా, 2 మినిట్స్ అయిపోయింది. ఉప్పు కారం వేసాక ఈ ఉప్పు కారం వేసిన తర్వాత ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాకడ ఉడకబెట్టిన పచ్చెనగపప్పును కలిపేసుకుందాం.
దాంట్లో ఉన్న నీళ్ళు కూడా కొంచెం పోసేయచ్చమ్మా, తప్పులేదు, దీంట్లోనే పోసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ మిక్స్ చేసుకుందాం. ఆ కాడలు కానివ్వండి, బద్ద కానివ్వండి, చక్కగా దీంతో పాటు మగ్గిపోతుంది. ఇదిగో చూడండి, ఇది మూత పెట్టేసుకోవటం. నీట్గా మగ్గిపోతాయి, రెండు కలిపి మగ్గిపోతాయి చూడండి. హ్యాపీ సూపర్ వంటకం. నిజం చెప్పాలంటే వెరైటీస్లో ఇది ఒక వెరైటీ. చాలామంది ఏం చేస్తారంటే కాళ్ళు వండటం ఎందుకులే అని చెప్పి తీసి పడేస్తుంటారు చాలామంది. ఈ కాడలతోటి పచ్చెనపప్పు కర్రీ అనేది చాలా చాలా స్పెషల్. నాన్ వెజ్లో కూడా వండుతారు ఈ కాడలతోటి, అది వేరేసారి చెప్తాను ఇంకో టైంలో. చూద్దామండి. ఓకే, అయిపోవచ్చింది. ఆ బద్దలు బద్దలుగా చూసారు కదా పప్పు. ఇంకొక విషయం చెప్పాలమ్మా మీకు, తాలింపు ఇష్టం ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు, తాలింపు లేకోకుండా కూడా మనం తోటకూర కాడలోను పచ్చెనపప్పు వండుకోవచ్చు. తాలింపు దినుసులు అవన్నీ పిల్లలకి బాగా ఇష్టం. మా ఇంట్లో తోటకూర అనగానే ఫస్ట్ తాలింపు పెట్టేస్తారు, అందువల్ల తాలింపు పెట్టాల్సి వచ్చింది. లేకోకుండా వండుకున్నా కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. తాలింపు పెట్టినా సూపరు, పెట్టకపోయినా కూడా సూపరు. ఎనీవే ఇక 5 మినిట్స్లో అయిపోతుంది. ఇక చెప్పాను కదమ్మా, తాలింపు కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టరు. తాలింపు పెట్టుకోకుండా మాత్రం ఒకవేళ తోటకూర కాడలు పచ్చెనపప్పు ఉండేటైతే లైట్గా గరం మసాలా చల్లుకోండి ఇందాక చెప్పినట్టుగా. ఇప్పుడు తాలింపు పెట్టాం కాబట్టి గరం మసాలాతో పని లేదు, ఆ తాలింపు ఫ్లేవర్ పోతుంది మళ్ళీ. ఆ ఫ్లేవర్ పోకూడదంటే గరం మసాలా చల్లకూడదు. అందువల్ల ఏంటంటే గరం మసాలా చల్లాలంటే తాలింపు లేకుండా ఉంటే చల్లుకోండి, చాలా చాలా బాగుంటుంది ఇందాక చెప్పినట్టుగా. ఎనీవే అయిపోవచ్చింది, దించేయటం, అన్నం తినేయటం. తోటకూర కాడలు పచ్చెనగపప్పు ఇగురు తాలింపు పెట్టాము, అందువల్ల మసాలా ఇలా. తాలింపు పెట్టకపోతే మసాలా లైట్గా పొడి మసాలా లాస్ట్లో. కానీ తాలింపు పెడితే ఏంటంటే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు తోటకూర ఇగురు పెట్టేదే మనం. ఆ క్లాస్ త్వరగా రావాలి సంధ్య, ఇక స్టార్ట్ అయింది. వన్స్ కూర్చున్నాక నిజంగా చెప్తున్నా ఆగరు. ఓకే,
చిన్నోళ్ళకి ఫస్ట్ కదా!
చిన్నోళ్ళకి ఫస్ట్ అంటే నేను చిన్నోడినే,
అన్నం.
<laughs> ఓకే. అన్నంలో ఫస్టా?
హ్మ్.
అన్నంలో కాదు అన్నిట్లో ఫస్టే. కానీ
హ్మ్.
ఆ ప్లేట్. అన్నం చిన్నవాళ్ళకి ఫస్ట్ పెట్టాలనుకుంటా.
అన్నం కాదు కూర కూడా, ఆయన ఏదైనా.
కూర కూడానా?
అన్నం పెడతావా?
సమంత్కి సెకండా.
మామకి ఫోర్త్.
మమ్మీ మనకి పెట్టాక తింటుంది, ఇప్పుడు ఆకలి రాలేదంటే ఇంకా. ఎస్, ఓకే, చూసారు కదా తోటకూర పచ్చెనగపప్పు. చాలామంది తాలింపు పెట్టుకోకుండా వండేస్తారు. తాలింపు పెట్టి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఎలా ఉంది నాన్న? ముఖ్యంగా మనకి ఆ టేస్ట్ ఇంపార్టెంట్. టేస్ట్ డిఫరెంట్గా ఉండాలి, టేస్ట్గా ఉండాలి. అదిరింది. ఇక నుంచి ఎవరూ కూడా తోటకూర కాడలను Waste చేయకండి. చక్కగా ఇలా పచ్చెనగపప్పు వేసుకుని ఒక ఇగురులాగా పెట్టుకుంటే, తాలింపు పెట్టుకుంటే తాలింపు పెట్టుకోండి. లేని పక్షంలో మామూలుగా ఉండేటట్టయితే లాస్ట్లో కొంచెం మసాలా చల్లుకోండి. అదొక నాన్ వెజ్ ఫ్లేవర్ వస్తుంది, అది బాగుంటుంది గరం మసాలా చల్లుకుంటే. ఎనీవే వ్యూవర్స్ అందరికీ thank you అమ్మ, thank you very much. మీ సపోర్ట్కి ఎప్పుడు కూడా మంచి మంచి వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి నాకు. పిల్లలకి హాలిడేస్ ఇంట్లోనే ఉన్నారు కాబట్టి నాతో పాటు తింటున్నారు. తనకు ఆకలి లేదంటే కాసేపు తినేస్తుంది. మాకైతే ఆకలి వచ్చేసింది. Thank you very much అమ్మా, thank you all, bye bye.